ఇట్రా అంటే
ఏంది?
నువ్వు తీసుకో. దీంట్లో నా టూ థౌసండ్ రూపీస్ ఉండాలి.
ఎక్కడివి?
టూ థౌసండ్ రూపీస్ నా బ్యాగ్లో.
అయితే నాకేం తెలుసు.
ఏవి అంటున్నావు? ఈ వాళ్ళు అడుగుతిస్తాం కదా, ఇప్పుడు ఏమి దీంట్లో పైసలేవి?
నువ్వు నన్ను అడుగుతావే, నాకు ఇచ్చినట్టేమో.
నీకు తప్ప ఇంకోరికి తెలియదు.
అమ్మమ్మ తీసింది.
మరి ఏది మళ్ళీ?
నువ్వు షో చేయకు.
ఏవి ఏడబోతాయి దాంట్లోకి? ఏడికి పోతాయి? దానికి ఏమైనా రెక్కలు వచ్చినాయా నోట్లకి? రెండు వేల రెండు వేలు పెట్టినా ఫైవ్ హండ్రెడ్ నోట్స్ ఏవి ఏవి ఎందుకు చేయలేపుతున్నావు?
నాకు చెప్పలే. కొట్టుకు.
ఏ తీసుకున్నావు కదా, మళ్ళా అది ఇది ఎక్కువ మాట్లాడకు.
నువ్వు ఎక్కువ మాట్లాడు, నేను తీసుకోలే.
ఏ దొంగ
దొంగ గింగ అంటున్నావేంది?
మమ్మీ కొడుతుంది, మమ్మీ తీసుకుంది కాక.
దొంగలే అనిపిస్తున్నా నీకు?
Welcome back to Pareshan Babbu zero seven. So video వచ్చేసి ఏంటంటే ఈరోజు మెంటల్ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఎట్లా అంటే ఇప్పుడు ఖుషి అయిపోలే కాలి అట్లా ఉంటుంది మన యాక్టింగ్ వచ్చేసి. ఏం లేదు. సో ఎప్పుడు నా బ్యాగ్లో ఒక ఫైవ్ హండ్రెడ్ లేదా థౌజండ్ రూపీస్ అట్లనే ఉంటూనే ఉంటాయి అనమాట. అంటే అప్పుడప్పుడు ఖర్చులకు ఉంటాయి మన దగ్గర, ఏమైనా అయినా మా అమ్మ అయినా మా డాడీ అయినా ఇస్తాడనమాట. సో ఏం చేస్తున్నా అంటే అంటే నా బ్యాగ్లో టూ థౌజండ్ ఉండే, మొన్న టూ థౌజండ్ ఉండే, అవి ఏడో పోయినాయి. అంటే అవి నేనే తీసుకున్నా, చూపిస్తా. నా బ్యాగ్లో టూ థౌజండ్ రూపీస్ అయితే ఉండే, అవి ఏమైనాయి అని చెప్పేసి మా మా అక్క పైన అయితే చేస్తాను అనమాట. సో ఆ పైసలు తీసుకునేది కూడా నేనే తీసుకొని, పైసలు ఏవి మళ్ళీ
ఇది కొంచెం ఓవర్ గానే లేదా? ఎంత మంచి పిల్లాడని నిన్ను.
ఆమె లోపలైతే పండుకొని ఉంది. ఏం చేయాలంటే ఇక గేమ్ ఆడి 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 బోర్ కొడుతుంది ఒకటే అని చెప్పేసి. సో వీడియో మోకాల మోకాల వీడియో కూడా అయిపోతుంది, జర టైం పాస్ కూడా అయిపోతుంది అనమాట. ఇప్పుడు కెమెరా దాస పెట్టేసి మా అమ్మ అక్కనైతే లేపుతా ఇప్పుడు. సో ఏ రా
ఏంది?
లేపు ఫస్ట్. పైసలు అయినా బ్యాగ్లా ఇట్రా ఫస్ట్, ఫస్ట్ ఇట్రా ఇట్రా అంటే మళ్ళీ
ఏం పైసలు? ఏ పో. అరే
లేపాలా మమ్మీని? ఇట్రా అన్న, ఇట్రా అంటే నువ్వు తీసుకో. దీంట్లో నా టూ థౌసండ్ రూపీస్ ఉండాలి.
ఎక్కడివి
టూ థౌసండ్ రూపీస్ నా బ్యాగ్లో.
అయితే నాకేం తెలుసు.
ఏవి అంటున్నావు? నీకు తప్ప ఎవరికి తెలియదు మళ్ళీ టూ థౌసండ్ రూపీస్ దాంట్లో ఉన్నట్టు.
నువ్వు యాక్టింగ్ చేయకు.
మరి ఏవి దాంట్లో పైసలేవి?
నువ్వు నాకు ఇచ్చిపోయినావేమన్నా?
ఇచ్చిపోలే కదా, బ్యాగ్ ఇంట్లోనే పెట్టిపోయినా కదా.
ఆ వెతుకు మొత్తము.
వెతుకు కాదు, తీసుకుంటా తీసుకున్నా అని చెప్పు. ఏవి పైసలేవి?
ఇప్పుడు నాకు దొరికితే ఇంట్లో
దొరికి మళ్ళీ దొరికిపోయి నాకు ఇయ్యి. ఇప్పుడు నాకు అవసరం ఉన్నాయి పైసలు.
నువ్వు నాటకాలు నా దగ్గర చెయ్యకు.
మరి ఏవి పైసలు
ఎవరైనా స్కూల్ బ్యాగ్లు వేసుకుంటారా?
ఇయ్యి? అదే చూ, ఇంకేడేసుకోవాలా మరి? పర్స్ పర్సు నాకేమైనా పర్స్ ఉందా?
మమ్మీకి ఇవ్వాలా? మమ్మీకి ఇవ్వాలా? మరి నాకు ఇచ్చేది ఉండే
ఏమైనా జాకెట్లో పెట్టుకోవాలా నేను?
ఉంటే పెట్టుకో మరి అక్కడ.
ఏవి పైసలు ఏవి?
నాకు తెలియదు.
మరి నీకు తప్ప ఎవరికి తెలియదు పైసలు. తీసుకుంటే తీసుకున్నా అని చెప్పు. మళ్ళీ ఇట్లా దొంగ అడుగు తీస్తాం కదా, దొంగతనంలోకి ఎందుకు ఇంకోటి ఇట్లా ఈ వాళ్ళు అడుగు తీస్తాం కదా. ఇప్పుడు ఏమి దీంట్లో పైసలేవి?
నువ్వు నన్ను అడుగుతావే, నాకు ఇచ్చినట్టు ఏదో.
నీకు తప్ప ఇంకోరికి తెలియదు.
నువ్వు నాకు నాటకాలు చేయకు, నేను తీసుకోలే.
నాటకాలు కాదు, ఏం చేసుకున్నావు సరే. ఎందుకు మళ్ళీ నోరిప్త బద్దాలు? గలీజ్, నాకు మస్తు కోపం వస్తుంది.
ఎట్లు కొట్టినా అనుకో నాకు.
నిన్ను కొడతా తీసుకుంది కదా, నన్ను కొడుతున్నావు.
నేను తీసుకోలే, నేను తీసుకోలే.
మరి ఏవి మరి?
నాకు ఇచ్చినావా?
ఏవి మరి? ఏవి మరి?
నాకు తెలియదు. నువ్వు ఆ కడవకు అన్నీ.
నువ్వు నన్ను కొట్టకు.
మరి నాకు ఎట్లా అడుగుతున్నావు నువ్వు ఇచ్చినా అని?
నీకు తప్ప ఇంకెవరికి తెలియదు నా బ్యాగ్లో ఉన్నట్టు.
మరి దొ దొంగ అంటారు బాడుకో.
మరి ఎందుకు తీసుకున్నావు? తీసుకొని
నడు, నాకు నాకు తెలియదు నీ పైసలు, నాకు తెలియదు.
ఏవి పైసలు ఏవి తెలుసు. దొంగ, పెద్ద దొంగదాన్ని నువ్వు.
నీ లెక్క కాదు.
ఎందుకు ఎవరికైనా ఇచ్చినావు ఇది తీసుకొని?
అవును ఇచ్చిన.
మరి ఏమి ఏం చేసినావు పైసలు?
జుట్టు అట్లకు చెప్పొద్దు బాబా.
మమ్మీని లేపితే ఇప్పుడు మరి
జుట్టు
నాకు ఏమల్లు నా పైసలు నాకు ఇచ్చేయి. అడుగు తీస్తాం కదనే.
నువ్వు నాటకాలు చేయక అని తెలిసినట్టు. ఎవరు తీసుకోలే నీ పైసలు, అవసరం లేదు నాకు.
మరి ఏడ పోతాయి? ఏడికి పోతాయి అంటున్నావు? ఏడికి పోతాయి అంటే దానికి ఏమైనా కాళ్ళు వస్తాయా?
నీకు తెలవాలా ఎడవైనావు? ఎవరికి ఇచ్చినావు, ఎవరికి ఖర్చు పెట్టినావో?
నువ్వు తీసుకొని మెల్లగా ఊరికి వచ్చేసినట్టు నువ్వు ఇస్తావా?
అవును ఇచ్చిన, నా బాయ్ ఫ్రెండ్కి ఇచ్చిన.
సరే, ఎవరికి ఇచ్చిన యూజ్ చేసుకుంటే చేసుకున్నావు. ఎందుకు ఈ దొంగ లెక్కలు ఇట్లా అడుగు తీస్ మమ్మీ అడుగు తీస్తుంది కదా.
నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు నీ తీసుకున్నది.
మరి ఏమి
ఎవరు తీసుకుని పైసలు?
అడుగుతే ఇస్తాం కదా, మళ్ళీ ఎవరు తీసుకోడంట.
నాకు అవసరం లేదు పైసలు, నాకు అవసరం లేదు.
ఏంది తెలుసు.
అడిగితే మమ్మీని అడుగుతా, నీకేం అడుగుతా నేను?
అవును అదే ఆడు మా అమ్మ అడగలే ఇయ్యలేదేమో, మళ్ళీ అన్న బ్యాగ్లోకి కొట్టేస్తాం ఎవరు.
అడుగు మమ్మీకి అడుగు పిలిచి అడిగిందేమో అని. కానీ
సరే మళ్ళీ పైసలు ఏడు సరే ఖర్చు పెట్టుకుంటే పెట్టుకున్నావు, ఓవర్కి ఇచ్చినావు, దేనికి పెట్టినావు? రెండు వేలు.
నువ్వు యాక్టింగ్ చేయకు.
మరి ఏడబోతాయి, మరి ఏడబోతాయి, ఏడబోతాయి, ఏడబోతాయి,
నేను తీసుకోవాలంటే తీసుకోలే, తీసుకుంటే తీసుకున్నా అని చెప్తా. నీకు సొయ్యలేదు ఎడవైనాయా? నాకు తెలియదు. ఆయింది తెలియదు నాకు.
ఏడబోయినాయి పైసలు? ఎందుకు తెలియదు?
ఎందుకు తెలియదు అంటే నువ్వు నాకు ఇచ్చినావా, నా చేతిలో పెట్టినావా, మళ్ళీ పెట్టినా అని చెప్పినావా?
ఈ నాకు నా పైసలు ఏంటిది ఏంటిది?
ఏందేంటిది?
నాకు పైసలు నా నాకు నా పైసలు నాకు ఇచ్చాయి.
ఇయ్యా నాకు తెలియదు. అమ్మమ్మ తీసిందేమో.
మరి ఏది మళ్ళీ
నువ్వు షో చేయకు,
ఏవి ఏడబోతాయి దాంట్లోకని? ఏడికి పోతాయి? దానికి ఏమైనా రెక్కలు వచ్చినా నోట్లకి?
నాకు తెలియదు.
ఏంటిది మరి తెలియకపోతే ఏంటి? నీకు తప్ప ఎవరికి తెలియదు. ఇంట్లో ఉంటుంటే పైసలు నా బ్యాగ్ ఎవరు చెప్పినా నీకు?
నువ్వు నాకు చెప్పినావా ఇంట్లో పెట్టినా అని? నాకు చెప్పినా ఇంట్లో పెట్టినా అని చెప్పలే, అబద్ధాలు చెప్పకు నాకు.
చెప్పినా అంటే తీసుకున్నావా?
నేను తీసుకుంటా, నాకు అవసరం.
తీసుకున్నావా అమ్మా వేస్ట్.
అవునరా తీసుకున్నా పో పో తీసుకుని ఇప్పుడు ఏం చేస్తావు?
తెలుసు, తీసుకొని కూడా అబద్ధం ఆడుతున్నావు. నీ అంత పెద్ద వేస్ట్ దాన్ని జిందగీలో చాలు.
సరే ఏమని అనుకో, ఆ వేస్ట్ దాన్ని పో.
మమ్మీ
ఇప్పుడు నాకు దొరికినా అనుకో ఎక్కడైనా తర్వాత ఎక్కడ పెట్టి మర్చిపోయాను అప్పుడు ఏం చేయాలా?
సరే మంచిది. సరే మళ్ళీ
నాకు ఇప్పుడు అన్నీ అర్థమవుతున్నాయి, కానీ ఏం చేయాలో అర్థం అవట్లేదు.
ఏది మళ్ళీ సరే ఏడపోతాయి చెప్పు.
అది నీకు తెలియదు, నీకు సొయ్యి లేదా?
తేజ తీసుకుందా అంటే తేజుకు తెలియదు. ఏడపోయినాయి
తెలియదంటే నాకు నాకు చెప్పినా ఇంట్లో పెట్టినా మళ్ళీ ఇంత పైసలని నాకు చెప్పలే.
చెప్పిన ఇగో రెండు వేల రెండు వేలు పెట్టిన ఫైవ్ హండ్రెడ్ నోట్స్. ఏవి ఏవి ఎందుకు చేయలేపుతున్నావు?
కొట్టుకు
నా సరే నాకు తీసుకున్నావా? మమ్మీని అడిగి నాకు టూ థౌసండ్ నాకు ఇచ్చేయ.
నాకు అవసరం లేదు, ఎందుకు అడుగుతా? నేను తీసుకోలే, నేను తీసుకోలే.
తీసుకున్నావా మరి? తీసుకున్నావు కదా, నువ్వే చెప్పినావు తీసుకున్నావు.
ఏ దొంగలే కనిపిస్తా నీకేమైనా?
పోయి దొంగ
బాగా బరి తెగించావు. నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేనేం చేస్తానో తెలుసా?
నీలా కాదులే.
అడుగు తీస్తాం. సరే అర్థమవుతుంది ఓవర్ దొంగ రెండు వేలు తీసుకుని మెల్లగా
Thank you. చే రెండు వేల కోసం నీ బ్యాగ్కి నేను లేపేస్తా పైసలు.
తెలుసు.
నాకు అవసరం లేదు నా పైసలు.
మరి ఏడవైనాయి ఏడవైనాయి
నువ్వు ఎవరెవరికి ఇచ్చుకొని నన్ను అడుగుతున్నావు?
నేను పెట్టుకు నేను పెట్టుకుంటా పెట్టుకున్నానంట వాళ్ళకి ఇస్తా నేను.
నువ్వు మెల్లగా పెట్టుకొని ఉంటావు, ఇప్పుడు నీకు మళ్ళీ అవసరం ఉన్నాయేమో అడుక్కోమని.
ఓరికి అవసరం ఉంటే నేను అడుగు, మమ్మీని అడుగు తీయరా నాకు?
ఎందుకు నిందలేస్తున్నావు?
నావి నేను నేను యూజ్ చేయని ఏడికి పోయి నేను యూజ్ చేయని ఏడబోతాయి.
ఎందుకు నిందలేస్తున్నావు? అమ్మ నన్ను దొంగ అంటుండు, నేను తీసుకున్నా అంటుండు ఈ వేస్ట్ గాడు.
ఏమి మమ్మీ ఇది తీసుకుంది మెల్లగా తీసుకో తీసుకోలే అంటుంది.
నాకు తెలియదు
ఏడికి పోతే మళ్ళీ దానికి ఏడ ఏమొస్తాయి, ఏడ పోతాయి
ఎవరికి కావాలి రెండు వేలు.
మరి? ఏడమైనాయి, ఏడ పెట్టుకున్నావు?
అత్తకు అడుగు,
ఏ అత్త అత్త ఎందుకు తీస్తుంది?
ఇప్పుడు చూసిన పైసలు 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 అని చస్తావెందుకురా?
నీ అంత దొంగని ఏడ చూడలే
మళ్ళీ నా దగ్గర తన్నులు కాస్త మనిషి చెప్తున్నా.
మమ్మీ. తీసుకొని మళ్ళీ ఎలా అంటుంది మమ్మీ. పెద్ద వేస్ట్ పోయే దొంగ, నీ అంత దొంగ ఏడ చూడలే నేను.
నాకు అవసరం లేదు నీ వేస్ట్. సరే దొంగ అనుకో ఏమని అనుకో, నువ్వు పెద్ద దొంగగా అని మెల్ల ఎక్కడికో ఖర్చు పెట్టేసి మెల్ల ఇప్పుడు వచ్చి అడుగుతుంది సిగ్గు లేకుండా పైసలు లేవనేసి.
నువ్వు తెలుసు తెలుసు, ఓడు ఖర్చు పెట్టిండో ఓడు పెట్టిండో చెప్పుకుంటా.
తెలుసు, ఎవరి దొంగ కూడా తెలుసు.
ఏమోరా Babbu, ఈమె కాలేజ్ తరపు నుంచి వండర్లా పోయేది ఉందని అన్నది.
నువ్వు నాటకాలు చేయకు, అది వెయ్యి రూపాయలే.
పదిహేడు వందలంట.
అవి నాకు మమ్మీ ఆల్రెడీ కట్టేసి కట్టిస్తా అన్నది,
కట్టినావా మమ్మీ?
కట్టలే కట్టలే కట్టలే, నేనే
కట్టిస్తా అన్నది అన్న, కట్టింది అనలే.
మమ్మీ నా బ్యాగ్లో ఉన్నట్టు దానికి తప్ప ఎవరికి తెలియదు.
కట్టలే. కట్టలే.
నేనేదైనా అనుకున్నానంటే అది పూర్తయ్యే వరకు నిద్రపోను.
ఏడబోతే మమ్మీ మరి నువ్వు తీసినావా?
ఆవిడ తీసి ఉంటుంది మెల్లగా.
అదెందుకు తీస్తుంది? అదే ఇచ్చింది.
డబ్బులు నొక్కుని తెలుసు అని చెప్పినావు, నాకు దానికి తెలుసు అని చెప్పినావు డబ్బులు ఉన్నట్టు.
ఓరు ఆడ దాచి పెట్టుకున్నా అని చెప్పి నీకు నాకే తెలుసు, నాకేం తెలుసు?
నాకు చేయదు, నాకేం చెప్పాలట దాచిపెట్టినా అని.
నువ్వు చెప్పింది నీకేమైనా పైసలు ఈడ దాచి పెట్టుకున్నా అని చెప్పి. ఏడో మమ్మీ నాకు బయటికి పోయేది ఉంది మమ్మీ.
ఎవరికో ఖర్చు పెట్టి ఉంటాడు మెల్లగా.
రే చెంబుతో నీళ్ళు తెచ్చి రెండు చేతుల మీద ఇట్లా పెట్టరా, కదలకుండా ఉంటే తీయలేదట్టు, కదిలితే తీసినట్టు దొంగ.
ఏ నీకు మజాక్ అవుతుంది పోయా నీ అమ్మ.
ఆమెనే తీసుకొని ఉంటుంది, మెల్లగా ఆమె వేసిస్తారు ఇద్దరు కలిసి.
నువ్వు తీసుకొని పెద్ద దొంగ అమ్మ, ఎంత పెద్ద
నాకు అవసరం లేదు.
నా దగ్గర నాకే పైసలు నాకే.
దొంగను కన్నావు తెలుసా నువ్వు? ఎంత పెద్ద దొంగను కన్నావే నువ్వు ఫస్ట్ ఫస్టే కదా.
అవునవును, లాస్ట్ అయితే ఇంకా పెద్ద దొంగనే కన్నావు.
పెద్ద అవును తెలుసు, అర్థమవుతుంది తెలుసు.
అవును పో,
ఎవరు దొంగనో ఎవరు లంగనో నీ అంత పెద్ద పోయే.
అన్నీ తెలుసు మాకు కూడా. నువ్వు
అవి ఏం తెలియనట్టు బొమ్మలు పట్టుకొని ఆడుతుంది.
అది చూడు,
నువ్వు నాటకాలు చేయకు నాకు ఆడ.
చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళి వచ్చి ఏం కలర్ పూసుకొచ్చుకుందో.
ఊకే దొంగ దొంగ అంటున్నావేంది?
తీసిందాక మర్ర కొడతా.
నువ్వు దొంగకి కన్నా అనుకో, నీ పళ్ళు రాలిపోతాయి మరి నీకు.
చెయ్యందుకు చెయ్యందుకు లేపుతున్నావు?
సరే చంపేస్తా కూడా దొంగ అంటే.
పోయే దొంగ మళ్ళీ తీసుకుని చంపేస్తాను చంపేస్తాను కవర్ చేస్తుంది.
ఏ వెళ్ళిపో ఇళ్ళకేని.
నువ్వు వెళ్ళిపో.
రెండు వేల దొంగ గింగ అంటుండో ఏమన్నా రెండు వేలు ఎవరు తీసుకుని రెండు వేలు
రెండు వేలు తీసుకొని మళ్ళీ ఇస్తలేవు కదా, కష్టపడితే తెలుస్తుంది. కొట్టేస్తే అయితే పైసలు విలువ, పైసలు విలువ ఏం తెలుసు మీకు?
వెళ్ళు మూసుకొని, ఎవరు తీసుకొని నీ పైసలు? నాటకాలు చేయకు Babbu, నువ్వు.
పుక్కట్లు వస్తున్నాయి కదా, ఇంట్లో వాళ్ళు ఇస్తే తీసుకుంటారు.
నేను తీసుకోలే, ఎక్కువ మాట్లాడకు ఇప్పుడు నువ్వు.
ఎవరా పట్ల?
మళ్ళీ ఏం తెలియనట్టు. సరే ఏడవతే మమ్మీ నాకు అవసరం ఉండే, ఇప్పుడు నువ్వు ఇస్తావా నాకు? ఈ మరి ఒక ఫోర్ థౌసండ్ ఈ
ఏ నాటకాలు ఏంటి? ఆ పిల్లకి తెలుసు అంటున్నావు, ఆ పిల్ల నాటకం.
ఈ
ఏ నాకు తెలియదు.
ఏ తీసుకున్నావు కదా మళ్ళా అది ఇది ఎక్కువ మాట్లాడకు.
నువ్వు ఎక్కువ మాట్లాడు, నేను తీసుకోలే.
ఓ ఏ దొంగ
దొంగ గింగ అంటున్నావేంది?
మమ్మీ కొడుతుంది, మమ్మీ తీసుకుంది కాక
దొంగ లెక్క అనిపిస్తున్నా నీకు?
మళ్ళీ కొడుతుంది, తీసుకుంది కాక.
వెతుక్కు ఎడబెట్టుకున్నావు దొంగ గింగ అనడం గాను.
ఓ నీ అంత పెద్ద దొంగ చూడలేను నిజంగా.
నువ్వు నిందలు లేకు నా మీద.
చేయలేపు చేయలేపు కొట్ట, నేను కొట్టలేక కాదు, అర్థమైందా?
చెయ్యలేప చెయ్యలేపకేంది చెయ్యలేపకేంది?
ఏంది ఏళ్ళు ఇరగొట్టేస్తా. మళ్ళీ తీసుకుంది కాక ఏంది?
నాకు అవసరం లే పైసలు. నా గాంటి మమ్మీకి అడుగుతా.
తెలుసు అర్థమవుతుంది, అర్థమే తెలుసు అర్థమవుతుంది, ముఖం చూస్తేనే అర్థమవుతుంది.
నీ బ్యాగ్లకి చోర్లు లేపేంత సీన్ లేదు. ఏం అర్థమవుతుంది నీకు?
ఎందుకు చేయలేపుతున్నావు?
ఏమర్థం? కొరుకుతా Babbu.
ఏంది చంపేస్తా. ఎవరికి ఇచ్చిందేమో అలా దోస్తులకి
అవును ఇచ్చిన ఓన్కి వచ్చిన నీకెందుకు
ఇచ్చింది, అది అర్థమవుతుందా? ఓన్కా ఇచ్చిందట మమ్మీ, ఆమెనే అంటుంది ఓన్కా ఇచ్చిందంట,
ఏ ఏం మాటలు
మరి? ఊకే ఏంది తీసుకోకపోతే ఊకే తీసుకొని తీసుకున్నా అని.
అట్లా అట్లా మాట్లాడేది?
ఇచ్చిందంట ఎవరికి వాళ్ళ దోస్తులకి ఇచ్చినావా?
రే నన్నైతే కాలేజ్లోని ట్రిప్కి తీసుకెళ్తే వండర్లాకి అని అడిగిందిరా.
అది ఇప్పుడు కాదు, ఇంకా టైం ఉంది పోనీకి.
ఏంటిది ఏదైతే పైసలు అయితే కట్టు మెల్ల తీసుకో.
అవసరం నేను ఇంకా కట్టలే పైసలు నాకు.
నువ్వు ఎంత పోయినాయి అంటున్నావు? ఎంత పోయినాయి అంటున్నావు?
రెండు వేలు పోయినాయి.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, నువ్వు కడతా అని చెప్పి నువ్వు ఎక్కువ మాట్లాడకు.
అప్పుడు ఆమె సెవెంటీన్ హండ్రెడ్ కట్టాలని.
మీకు నవ్వెందుకు వస్తుంది మమ్మీ?
ఆమె కావాలి నేను రెచ్చగొడుతుంది, నీకు అర్థమవుతలేదు.
రెచ్చగొడతలేరు, నువ్వు దొంగ లెక్కలు చేసుకొని ఏం నెల
ఏంద్రా అది? అట్లనే విసురుతావా?
నీ పైన ఇసరలే. ఏ తీసుకున్నావా? తీసుకున్నావా మమ్మీ?
తీ తీ.
సరే మళ్ళీ తీసుకున్నావు కదా, మళ్ళీ ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు?
ఏ ఎక్కువ మాట్లాడకు, నాకు అవసరం లేదు పైసలు.
నా పైసలు తెలుసు అర్థమవుతుంది. మళ్ళా తీసుకుంది తీసుకుంది ఎవరికో తిని ఖర్చు పెట్టింది, మెల్లగా మళ్ళీ ఇయ్యలే తెలియనట్టు పెడుతుంది.
అవును తిన్నా పోయి, అవును తిన్నా పోయి.
మళ్ళీ రాత్రి కాగానే నిన్ను అడుగుతుంది మెల్లగా రెండు వేలు తీసుకొని వచ్చి బ్యాగ్లో పెడుతుంది. మళ్ళీ రాగానే చూసినావు చక్కగా అని అంటది.
బ్యాగ్ చెక్ చేసుకో, నేను నా బ్యాగ్ చెక్ చేసుకో.
లేదు ఇప్పుడు సాలే తీసినావు దొరికినావు చాలు దొంగ, దొరికినావా లేదా చాలు నాకు.
ఏ పోబే,
ఛీ, అమ్మాయి ఏం టార్చర్.
తీసుకున్నావు తీసుకున్నావు మళ్ళీ దొరికి మేము తెలియనట్టు.
నువ్వు ఎక్కువ చేయకు Babbu.
నువ్వే ఎక్కువ చేయకు.
ఏంది నీ పైసలు ఎవరికి కావాలి? ఊకే పైసలు తీసుకుని తీసుకుని అంటున్నావేంది?
అమ్మో ఇంత పెద్ద దొంగనే నువ్వు. తీసుకో, ఏడ కొడుతున్నావు తెలుసా నువ్వు?
నాటక నాకడ చేయకు. నువ్వు దొంగ గింగ అంటున్నావేంది? దొంగ గింగ అంటున్నావేంది? నువ్వు దొంగ గింగ అంటు
నేను కొట్టానా మరి రివర్స్? పోయా మా తీసుకుని సాలే తీసుకున్నావు కదా, ఖర్చు పెట్టుకున్నావు కదా, ఖర్చు పెట్టుకున్నట్టు ఏంది అవసరం వచ్చింది మమ్మీ నాడు తనకిస్తుంది.
మెల్ల ఎక్కడ దాపెట్టుకొని ఉంటావు, దేనికో అవసరం వచ్చినట్టు ఉన్నాయి, అందుకే ఇప్పుడు ఇవి నాటకాలన్నీ.
కానీ నా దగ్గర నేను యూజ్ చేయను, నేను యూజ్ చేయను, నేను తీసుకున్నావు కదా నువ్వు, నువ్వే తీసుకున్నావు బ్యాగ్లోకి తీ- దొంగ బయట పడ్డది మమ్మీ, మమ్మీ బయట పడ్డది మమ్మీ.
మరి సిగ్గులేదు ఎట్లా దొంగతనం చేసినా అని చెప్పనీకి? ఎవరు తీసుకుని పైసలు? అది తీసుకున్నా పో, ఏమైనా చేసుకో. ఇప్పుడు ఏంది తీసుకున్నా? ఇప్పుడు ఏంది తీసుకున్నా?
నేను చెప్పినా
తీసుకు మెల్ల రెండు వేలు తీసుకుంది.
మీరు నాటకాలు చేయకండి ఇద్దరు.
సెవెంటీన్ హండ్రెడ్ కాలేజ్లో కట్టింది, మూడు వందలు పానీపూర గినిపూర దోశలకు తినిపించి ఇది కూడా తిన్నది. అర్థమైంది?
అన్నీ తెలిసినట్టు మాట్లాడకు.
నువ్వు తెలిసినట్టు చెయ్యి లేపకు, అర్థమైందా? ఇరగొట్టేస్తా.
ఇడగొట్టుకో, నాది కాదు అది.
ఏంటి చెయ్యిలు ఇరగొట్టేస్తా. జరుగు నువ్వు.
ఇడగొట్టు చూడు నువ్వు.
ఏ ఏంది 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 ఏమవుతుంది పో,
ఏ ఎక్కువ మాట్లాడకు, అవసరం లేదు నీ పైసలు నాకు. పో ఇడికెళ్ళి.
అది విని గప్చుప్గా ఫాలో అవ్వాలి. అది వదిలేసి ఏదైనా పిచ్చి పనులు చేయాలని చూసావు.
అడిగి తీసుకోవాలి మమ్మీ, అడుగు తీయమా మమ్మీ, అడుగు
ఏంది ఎవరు తీసుకుని పైసలు? నాకు అవసరం లేదు పైసలు నీవి.
ఎ- ఎక్కడ పెట్టినావురా నువ్వు?
తీసుకోవాలి ఏమన్నా.
ఎక్కడ పెట్టినావు?
బ్యాగ్లా
మొన్న నాగతలకు తీసింది బ్యాగ్.
మన కాడకే
అర్థమవుతలే నీకు ఆమె ఎట్లా చేస్తుందో.
నేను ఇలా పైసలు నన్ను చేస్తుంటే
తీసుకోపోయింది ఆమెనే, వద్దు నువ్వు తీసుకుంది ఆమెనే.
నువ్వు
నువ్వు చూసినావా తీసుకోవడము?
ఎందుకు కొడుతున్నావు?
నీ కళ్ళతో నువ్వు చూసినావా నేను తీసుకోవడము?
ఎందుకు కొడుతున్నావు?
నీ కళ్ళతో నేను తీసుకోవడం చూసినావా?
చూసినా మమ్మీ చెప్పినా
ఏడ చూసినావు?
నెత్తిన వస్తుందని వండుకున్నదని లేపిరు, అందుకే నేను మిమ్మల్ని సతాయిస్తాను.
ఎవరు చెప్తుంది. చూసిన చూసినావు కదా, తీసుకున్నావు కదా, చాలు, ఖుషి అయినావు కదా, చాలు.
గీ ఓవరాక్షన్ చేస్తుంది. నీకేం రెండు వేలే కదా, తీసి పడేస్తా ముఖం మీద తీసుకోపోతే.
మల్లీశ్వరి, మల్లీశ్వరి,
తెలుసు పైసలు విలువ తెలుస్తాయి కదా మీకు. తీసి పడేస్తా అంట. రెండు వేలు
తీసి పడేస్తా అంటే ఇస్తా అని.
ఏ మల్లీశ్వరి,
బయట రెండు
ఏంది
అంటు తోముతా తోమ,
బయట రెండు వేల కోసం ఎంత కష్టపడుతురో నీకు తెలుసా?
అంటు తోముతా తోమ.
మీకేంది ఇంట్లో ఇస్తుర్రు, అమ్మాయి ఇస్తుంది పైసలు, తీసి పడేస్తా అని అంటుంది.
నువ్వు చూడు ఓవర్, నువ్వు ఎక్కువ చేయకు.
ఒక్క నిమిషం ఆగరా
తీసి పడేస్తా అంటే ఇచ్చేస్తా అని ఇది.
ఇచ్చేస్తా అంట.
మల్లీశ్వరి.
ఏంది
తీసుకున్నావు కదా, తీసుకున్నావు కదా, చూసిన నేను తీసుకున్నావు, మెల్లగా చుట్టేసినావు, మళ్ళీ ఏం తెలియనట్టు అంట.
నేను తీసుకోలే Babbu, చాలా దెబ్బలు తింటున్నా చేట్ల.
రెండు వేలు పడేస్తావా?
ఏంట్రా ఇది?
ఐదు వందలు ఐదు వందల కోసం ఐదు వందల కోసం ఫైవ్ హండ్రెడ్ కోసము మేసిరు పొద్దున్న నుంచి రాత్రి దాకా కష్టపడతారు.
నేను పడేస్తాను ఆ విధంగా అట్లా అట్లా అనలే, పడేస్తాను.
నీకేంది అడగంగానే ఇచ్చేస్తారు ఆ పైసలు. ఇంట్లో ఇల్లు ఇస్తుర్రా లేదా?
ఎంతసార్లు ఇచ్చినారు నాకు? ఎన్నిసార్లు ఇచ్చినారు నాకు?
అయితే ఎప్పుడు ఇవ్వలే మమ్మీ.
నేను చంపేస్తే ఎక్కువ చేస్తే చాలు, ఇంత భయం ఉంటే.
ఇగో చూడు మమ్మీ, జారగడ గిరగడ చెప్తుంది.
ఏంది ఏంది నీదేంది?
సుశీరిగా ఫ్రెండ్స్ తీసుకుంది, మళ్ళీ తీసుకుని తీసుకొని తీసుకున్నట్టు ఓవర్.
ఏంది వీడియో చేస్తున్నావా? వీడియోనా?
నేను ముందే పెట్టిన వీడియో, నా ఇష్టం.
దేనికి పెట్టినావు అంటే ఇప్పుడు నేను దొంగ అని చెప్పని.
తీసుకున్నా రెండు వేలు.
నువ్వు నాటకాలు చేయకు.
నేను వీడియో చేసిన దొంగ, నిజంగా దొంగ.
దొంగేంది దొంగ?
సరే ఇదిగో చూసుకోరి, తీసుకోలే వీడియో చేస్తారు, నిజంగా కొడుతురు.
ఎవరు తీసుకుంది పైసలు?
కొడతావా అట్లా?
మరి తీసుకున్న అబద్ధాలు చెప్తావా?
Please explain. Okay.
So friends bye. నిజంగా కొడుతుర్రా నువ్వు వీడియో అయిపోయినాక ఇలా కొట్టాలా? Right right off bye.